ఎంతో కష్టపడి పొద్దున్న లేసి టిఫిన్ చేసి పెడితేనక ఇంట్లో వాళ్ళు తినడానికి ఎంత బరువు చూపిస్తారంటే అంత బరువు చూపిస్తారు. తినడానికి చేసినాక తినకుండా బయటికి పోయి టిఫిన్ మా ఆయన చేస్తేనక ఇంట్లో చేసిన టిఫిన్ మా పాప తినడమే మానేస్తుంది. ఏం చేస్తాంలేండి, ఇంట్లో ఉండేటివి చేసినటివి తినాలా లేకుంటే పడేసుకోవాలా. ఇట్లా పడేయడం అయితే అవుతుందే మన చిన్న సంసారాలకు. ఏం చేస్తాంలేండి, దాంతోనే ఏదో ఒకటి చేయాలా అనే ఆలోచనలో ఉండా నేను. నా తెలివి ఎట్ట తెల్లవారుతుంది అంటేనక ఏదో క్లీన్ చేయనికో ఏదో చేసినట్టు అయిపోయింది. ముందు కిచెన్ క్లీన్ చేయకుండా కసువుడిసనీకి పోయినా. ఏం చేస్తున్నావు కోడలా అంటే ఉలుగోసుకుంటున్నా అత్త, ఉలుగోసి ఎత్తుకుంటున్నా అన్నట్టు అయిపోయింది. ఇంకా అట్లనే ఏం చేస్తాంలేండి, ఇంకా కసువుడిసేది మానేసేసి ఇంకా మళ్ళీ ఇవన్నీ అనేది తుడుచుకుంటా ఎత్తుకుంటా ఉన్నా. మిగిలిపోయినటివి ఏమన్నా ఉంటేనక అన్నీ పడేసి ప్లేట్లో ఉన్నిచ్చినటివల్ల ఇలా కవర్లల్లో పడేస్తూ ఉన్న. డస్ట్బిన్లో వేస్తే కనుక ఆ కసుబామె వచ్చేసి ఎంతల్లి అంత ఇట వేసినావు అనేసి గట్టిగా అడుస్తుంది. ఆమెతో అడిపించుకునే బదులు ఊరికే ఒక కవర్లో వేసుకునేది మేలు కదా అనేసి నేనైతే కనుక మొత్తం ఇట్లా కవర్లోనే వేస్తా, తడి చెత్త పొడి చెత్త అని. మూడు నాలుగు బుట్టలు పెట్టమంటే ఎక్కడి నుంచి పెట్టాలా? ఉండేటివి అయితే కనుక ఆడ మూడు బుట్టలు వచ్చినాక రెండు బుట్టలు ఎండకు పగిలిపోయి ఒక్క బుట్ట అయితే కనుక నిలబడిపోయాయి. ఇంకా దాంట్లోనే ఇట్లా అన్ని కవర్లో వేసి అయితే కనుక వేసేస్తా ఉన్నా. ఇంకా క్లాత్ తీసేసుకొని కిచెన్ అయితే కనుక క్లీన్ చేసుకోవాలి కదా. మొన్న కొనిచ్చిన గ్యాస్ అన్న నీట్గా పెట్టలేదు అనేసి మా ఆయన తిట్లు తిడ తిడతాడు అనేసి అయితే కనుక గ్యాస్ని అయితే కనుక రోజు పొద్దున సాయంత్రం తుడసాల్సింది. తుడసడం అయితే కనుక తుడిసేసాను. కానీ పొద్దున్న చేసిన ఇడ్లీలు చూడండి తినమంటేనక ఎలా ఉన్నించి పోయినారో ఇద్దరు, ఇద్దరికిద్దరే ఒకరి మీదకి ఒకరు సొడ్లు చెప్పుకోవడానికి సరిపోతుంది. వాళ్ళని తిట్టే బదులు ఏం చేస్తాం, ఇదే స్నాక్స్గా పెడితే కనుక కన్ఫామ్గా తింటారు, లేకుంటే కనుక పచ్చు పెట్టాలి అనేసి ఆలోచించేసాను. ఇంకా చేయడమే ఆలస్యం ఎందుకు, ఈ ఇడ్లీలు ఎందుకు పడేయాలా అనేసి అయితే కనుక ఇడ్లీలు మొత్తం ప్లేట్లోకి అయితే కనుక తీసేస్తా ఉన్నాను. మళ్ళీ స్నాక్స్ చేయడానికి మళ్ళీ వేరేగా ఏమన్నా చేసి పెట్టినా అవి సగం సగం తిని సగం సగం అయితే కనుక మూలన పడేస్తారు, సగం డస్ట్బిన్ లేకపోతాయి. చూసినప్పుడు ఒక రకంగా ఉంటారు, చూడనప్పుడు అయితే ఒక రకంగా ఉంటారు. పొద్దున అయితే కనుక టిఫిన్ నాకు లేట్ అవుతుంది అనేసి మీరే తినిపోండి అనేందుకు ఈ పనులల్లా చేసినారు. ఇంకా ఏముంది, ఈ వాళ్ళు అట్లా చేస్తే కనుక నేనైతే కనుక ఇట్లా చేస్తాను అనేసి అనుకొని అయితే కనుక ఇడ్లీలు అన్నీ అయితే కనుక తీసుకొని ఇలాగ అయితే కనుక నాలుగు నాలుగు ముక్కలుగా అయితే కనుక కష్టపడి కనుక కట్ చేస్తా ఉన్నాను. ఇలా కట్ చేసుకోవాలి. మీ ఇంట్లో కూడా ఇట్లనే చేస్తున్నారా ఏంది? ఇడ్లీలు అట్లా తినకుండా తినకుండా చేస్తే కనుక ఇట్లనే చేయరు. కష్టపడి చేస్తా ఉంటే కనుక కొంచెం ప్రేమ దయ ఏమి జాలి కూడా లేదు మా వాళ్ళకైతే కనుక. నువ్వు చేయి, మేం చేసేది మేం చేస్తామనేసి వాళ్ళు ఉండారు. వాళ్ళు అట్లున్నప్పుడు నేను ఎట్లుంటాను, నేను చేసేది నేను చేస్తాను అనేసి కనుక ఒక రెండు ఉల్లిపాయలు అనేది అట్లా కట్ చేసుకున్నాను. ఒక రెండు పచ్చిమిర్చిని కూడా ఇలా పొడుగ్గా చీలకలుగా చేసేసుకొని ఒక రెండు టమాటాలను కూడా సన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ గిన్నెలు అయితే వేసేసుకున్నాను. మిక్సీ గిన్నెలో వేసేసుకొని అందులోకి అనేది కొంచెం వాటర్ అయితే వేసేసుకోవాలి. వాటర్ వేసుకొని ఇంకా మేము మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టేయడమే. ఇట్లా చేస్తే కనుక మళ్ళీ మీకు ఒక డౌట్ అయితే రావచ్చు, బాగుంటాయా ఉండవా ఏందక్క అనేసి. కానీ టేస్ట్ చాలానే బాగుంటుంది. చేసిన తర్వాత నేనే సగం తినేసానులేండి. మా పాపకు పెట్టే ముందే వామె రాంతలకి ముందుగా కడుపులో నేనే ముందు వేసేసుకొని వామె కోసం అయితే కనుక మిగిలిచ్చి పెట్టేశాను. ఇంకా అట్లా ఇట్లా వేసి కొత్త మిక్సీలో డుర్ర అనేసి రెండుసేపు అయితే కనుక మిక్సీ పట్టేశాను. అవి పెద్ద మిక్సీ గిన్నెలో వేసిన దాని కొంచెం మెదిగినాయి, కొంచెం మెదగలేదు. పర్లేదులే మనం తినడానికే కదా అన్నట్టుగా అయితే కనుక తీసేసాను. ఎవరికన్నా పెడతా ఉండినక అమ్మో ఏమనుకుంటారో ఏమో, మనం చేసినది బాగుంటుందో బాగుండదో అనే కింద ఆలోచించాలి. మనమే తినేటప్పుడు ఏం అవన్నీ ఆలోచించడము అనేసి అయితే కనుక చాలు పట్టినది అన్నట్టుగా ఆడ పెట్టేశాను. మొన్న అయితే కనుక కర్జికాయలు చేశాను. కర్జికాయలు చేసినప్పుడు నూనె అనేది అట్టనే ఉంది బాండీలో, దాన్ని అనేది పక్కన పెట్టేయలేదులేండి. ఆ నూనె అనేది తినక తీసేసుకున్నాను. ఇంకా తీసేసి అయితే కనుక ఉన్న నూనె అనేది సగం దాంట్లో నుంచి తీసేసి సగం నూనె అనేది స్టవ్ మీద అయితే కనుక పెట్టేశాను. కర్జికాయలకు అనేది ఎక్కువ నూనె వేస్తాం కదా, అంత నూనె మళ్ళీ ఇవి ఫ్రై చేసి మళ్ళీ కర్జికాయలు ఫ్రై చేసినామంటే కనుక స్మెల్ అయితే ఇంకా దారుణంగా ఉంటుంది. అవి తీసుకుపోయి మా ఆయనకి పెట్టినానుకో మా ఆయన నాలుగు తిట్లు తిట్టేసి ముఖాన్ని ఇసిరి కొడతాడు. అందుకోసం ఎందుకు వచ్చి అనేసి సగం నూనె అనేది తీసేసాను. తీసేసి అందులోకి కొంచెం కొత్తిమీర అంటే కనుక బాగుంటుంది అనేసి అనుకున్నాను. మొన్న కొత్తిమీర అయితే తెచ్చాడు కానీ ఒలుసుకునికి బరగాయ మొత్తం కవర్లో అట్లనే పెట్టేశాను. అవసరమైనప్పుడల్లా కొంచెం కొంచెం తీసేసుకొని ఒలుసుకోవడమే అన్నట్టుగా కొంచెం కొంచెం అయితే తీసేసుకున్నాను. అంతలోపు అయితే కనుక ఆయిల్ అయితే కనుక హీట్కి అయింది. ఆయిల్లో చేయి పెడితే కనుక చేయి కాలుతుందో ఏమో అనేసి ముందుగానే ఇడ్లీ అయితే కనుక కొంచెం అయితే వేసి చూశాను. అదైతే కొంచెం కాగినట్టే అనిపించేసింది. ఇంకా చాలు ఇంతమైన కాగుతాయి అన్నట్టుగా ఇంకా దాంట్లో ఒకటిగా ఒకటి ఒకటి రెండు అన్నట్టుగా వేసుకుంటూ ఉన్నాను. అన్నీ ఒకటేసారి వేసి కనుక ఫ్రై కావడానికి కొంచెం టైం అయితే పడుతుంది. అందుకే సగం సగం వేసి అయితే కనుక ఫ్రై చేయొచ్చు అన్నట్టుగా సగం సగం అయితే కనుక ఇట్లా వేస్తూ ఉన్నాను. ఇలా వేసి అయితే కనుక అలా అయితే కనుక ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా మొత్తానికి అయితే కనుక ఈ సగం ఫ్రై అయిపోయినాయి. ఇంకా సగం ఫ్రై అయిపోయిన తర్వాత అలా అలా అనేది కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇంకా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత అనేది ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇవి అనేది మంచి కలర్ అయితే వస్తాయి. ఇట్లనే తినేసినా కూడా బాగుంటుంది. కొంచెం అయితే కనుక మసాలా వేసేసుకొని తిన్నామంటే కనుక బాగా కరకరలాడుతూ ఉంటాయి. దీనికి ఏ స్నాక్స్ కూడా కావటదు, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా అనేది అయితే కనుక తీసేసుకోవాలి. చూడండి కలర్ ఎంత బాగుందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఇంకా మిగతా ఇడ్లీలు కూడా ఉన్నాయి కదా, ఇంకా దానిలో కూడా ఇలాగనే ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ముందుగానే కర్జికాయలు చేశాను ఇదే నూనెలో అన్నాను కదా, అందుకే రవ్వ రవ్వగా ఉంది నూనె ఎంత ఉంటే పైలే అన్నట్టుగా దాంట్లోనే అయితే కనుక వేసేసాను. మిగతా ఇడ్లీలో కూడా అన్ని వేసేసి అయితే కనుక కొంచెం ఆగిన తర్వాత కలిపి బాగా ఫ్రై అయితే చేసేసాను. ఇలాగ బాగా అనేది వేస్తానే కలపకుండా కొద్దిసేపు ఆగి అయితే కనుక కలపాలి. వేస్తానే కలిపామంటే మొత్తం కరుసుకుపోతాయి. తర్వాత ఆగి అనేది కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని అయితే కనుక మొత్తం అలా ఫ్రై అయిపోయినట్టు కూడా అన్ని ప్లేట్లకి తీసేసుకోవడమే. బంగారు కలర్లో భలే ఉన్నాయి కదా, భలే అనిపిస్తా ఉంది చూస్తుంటేనే, చూడ ముచ్చటగా ఉన్నది. ఇవన్నీ మొత్తం అనేది ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ప్లేట్లోకి తీసేసుకొని ఈ ఆయిల్ అనేది తీసేసి ఇంకొక బాండి అయితే కనుక ఈ స్టవ్ మీద పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత దీనిలో ఒక సుక్క ఆయిల్ అయితే కనుక వేసేసుకోవాలి. సుక్క అంటే సుక్క కాదండి, లైట్గా ఒక స్పూన్ అలాగా వేసేసుకోవాలి. నేను చుక్కలు వేస్తున్నా అనేసి మీరు సుక్కలే అనుకుంటోళ్ళు చుక్కలు అయితే కనుక అనుకోకండి. ఇలా కొంచెం ఆయిల్ వేసి దాంట్లో మనం చీలకలుగా చేసుకున్న పచ్చిమిర్చి, కొంచెంగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసేసుకోవాలి. కొంచెం జీలకర్ర ఆవాలు, అలాగనే కొంచెం కరివేపాకు వేసుకొని అట్లా అట్లా పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత టమాటా పండ్లు అయితే అట్లా అట్లా మిక్సీ పట్టేసాం కదా, సగం మెదిగి సగం మెదగక ఆ టమాటా పండ్లకు కూడా ఇందులోనే వేసేయాలి. ఇంకో కొంచెం వాటర్ అవసరం పడితే వాటర్ అయితే కనుక కొంచెం వేసేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోకి అనేది సరిపడినంత కారము, ఒక చిటికెడు పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని అనేది బాగా అనేది కలిపేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే కనుక దీంట్లో కొంచెం టమాటా మళ్ళీ మిక్సీ పట్టకుండా కూడా లేకుండా టమాటా సాస్ ఉన్నా కూడా వేసేసుకోవచ్చు. ఇంకా అదంతా ఎందుకు అనేసి అయితే కనుక నేనైతే కనుక ఇలా అయితే కనుక ట్రై చేశాను. ఇంకా ఇందులో అయితే కనుక కొంచెం షుగరు, కొంచెం వచ్చేసి మసాలా వేసుకోవాలి. చాట్ మసాలా అంటాం కదా, ఆ మసాలా అయితే వేసేసుకోవాలి. ఆ మసాలా అందు వేసి బాగా కలుపుకొని తర్వాత అయితే కనుక ఇడ్లీలు కూడా వేసేసి ఫ్రై చేసిన ఇడ్లీలు కూడా బాగా అనేది కలిపేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసి కలిపేసుకున్న తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసేయండి. ఇంకా మీకు లేదు గట్టిగా లేకుండా మెత్తగా రావాలంటే కొంచెం వాటర్ ఎక్కువనే వేసేసుకోవచ్చు. లేకుంటే కనుక ఫ్రైగా ఉంటే సరిపోతుంది, ఈ రకంగా ఉంటే సరిపోతుంది అనుకుంటే కనుక ఇలా అయితే కనుక వేసేసుకోవచ్చు. ఇది అనేది మనము లేట్ అయిందంటే కనుక మెత్తగా అవుతాయి. అప్పుడు చేసుకుని వెనకమట తిన్నామంటే కనుక చాలా టేస్ట్ అయితే కనుక భలేగా ఉంటాయి. ఒక్కసారి ఇలా చేసి మీ పిల్లలకి పెట్టారంటే కనుక మళ్ళీ కూడా ఇలాగనే కావాలమ్మా అనేసి అయితే కనుక అంటారు. మా పాపకి ఎప్పుడో ఒకసారి ఇలా చేసి పెట్టాను. ఎప్పుడు ఇడ్లీ చేసినా అడుగుతా ఉండేది. ఈ రోజు అయితే నాకు అస్సలు అడగలేదు. పొద్దున ఇడ్లీ తినలేదు అనేసి నాలుగు తిట్లు తిట్టి బయ బడికి అయితే పంపించేశాను. అందుకోసం అయితే కనుక వచ్చిన తర్వాత కూడా అస్సలు నాతో అయితే మాట్లాడలేదు. ఈ రోజు ఈ ఇడ్లీ పెట్టేసి అయితే కనుక మా పాప అయితే కనుక కూల్ అయిపోతుంది, నాతో అయితే కనుక మళ్ళీ చేసి మాట్లాడుతుంది. మొత్తం ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాను. ప్లేట్లోకి వేసుకున్న తర్వాత మా పాప వచ్చేంత వరకు ఆగుదాం అనేసి అయితే అసలు అనిపించలేదు. ముందు తిన్నాము తర్వాత ఆలోచిద్దాము అనేసి అనిపించేసింది. ఇందులోకి అయితే కనుక కొన్ని ఉల్లిపాయలు అయితే వేసేసాను, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, అలాగనే ఒక నిమ్మకాయ, ఒకటంటే ఒకటి కాదండి ఒక సగం నిమ్మకాయ, నిమ్మరసం తీసేసుకోవడానికి. నిమ్మరసం వేసుకున్నామంటే కొంచెం టేస్ట్ అనేది బాగా అనిపిస్తుంది, కొంచెం పుల్ల పుల్లగా అనిపిస్తుంది. ఆల్రెడీ ఇందులో షుగర్ వేసాం కాబట్టి కొంచెం తీయగా ఉంటుంది. తీపు పులుపు కలిసి అంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా అందుకోసం అయితే కొంచెం నిమ్మరసం పిండేసుకొని ఇంకమ్మ దర్జాగా వచ్చి కూర్చొని అయితే ఒక్కదాన్ని తింటా ఉన్నాను కొక్కులెక్క. ఇంక ఇంట్లో మా పాప లేదు, మా ఆయన లేడు. మా పాప వచ్చేలకు ఆరు అవుతుంది, మా ఆయన వచ్చేలకు తొమ్మిది అవుతుంది. ఇంకా అంతవరకు ఎందుకు అని అయితే ఐదు గంటలప్పుడు అయితే కనుక నేనైతే ఇక్కడ ముందైతే తింటా ఉన్నాను. టేస్ట్ అయితే భలేగా ఉంది.
తినడం ఆఫ్ చేయాలనిపించనే లేదు. టేస్ట్ ఎలా ఉందో ఏమో చూద్దామనేసి అయితే కూర్చున్నాను. కానీ మొత్తానికి అయితే నాకు సగం అయితే నాకు లాగించేశాను. ఇట్లనే చేశానంటే ఇట్లా తినకుండా మానేసిన దాన్ని ఇలా చేసి అయితే కనుక తినిపించండి, టేస్ట్ అయితే కనుక చాలా బాగుంది. బాగుంది అనేసి కనుక మీకు చెప్తా ఉన్నాను చూడండి. నోటికి అయితే కనుక అస్సలు ఆగనే లేదు, నోరు మేస్తనే ఉన్నాను. టేస్ట్ అయితే అంత బాగుంది. మరి ఎవరు చేసినది మధు కదా, అందుకే అలాగే ఉంటుంది. అట్టట్ట చేసినా కూడా టేస్ట్ మటుకు అదురుతుందిలేండి. మీరు కూడా ట్రై చేయండి. అదేందో కానీ నేను బాగా చేయాలనేసి అన్నీ చేసుకొని సకలం చేసిన అంటే కనుక అప్పుడు సరిగా రాదు. కానీ వంట ఏం లేదు అన్నట్టుగా చేసామంటే కనుక టేస్ట్ మటుకు భలే వస్తుంది. మా ఆయన కూడా అదే అంటాడు, నువ్వు తొందర బిందర చేసినప్పుడే బాగా చేస్తావు కదా, నేను దాని మీద ధ్యాస పెట్టి చేసామంటే కనుక అస్సలు ఏదో ఒకటి జడగొడతావు అనేసి అంటా ఉంటాడు. ఆయనది ఏం లేండి, బాగా చేసినా కూడా బాగాలేదు అంటూనే ఉంటాడు. కానీ ఆయన పట్టించుకునే అవసరమే లేదు. ఇంకొక గిన్నె అయితే కనుక తీసేసుకున్నాను. ముందు తిన్న తర్వాత కొన్ని వాటర్ తీసేసుకొని ఒక గిన్నెలోకి ఒక రెండు గుడ్లు తీసేసుకొని అందులో కొన్ని నీళ్లు పోసేసి స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద అయితే కనుక పెట్టేశాను. ఇక ఇది అంతా ఈ గుడ్లు ఉడికే లోపల అనేది బాసనలు మొత్తం కడిగేసుకుందాము అనేసి అనుకున్నాను. అప్పటి వరకు బాసనలు కూడా ఏం కడగలేదు. ఇడ్లీ చూస్తానే మనకు కోపం వచ్చేసింది కదా, ముందుగా ఇడ్లీ పని అయితే చేసేయాలి అన్నట్టుగా ఇడ్లీ పని మొత్తం చేసేసి తర్వాత ఈ బాసనల పని అయితే పట్టుకున్నాను. ఇక ఈ బాసనలన్నీ గబా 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 అనేసి అయితే కనుక తోముతా ఉన్నాను. బాసనలు అయితే నాకు కడగాల్సిందే. ఈ బాసనలు కడగలేక మా ఆయన బాసనలు కడిగేది ఇప్పుడు కొత్త మిషన్ ఒకటి వచ్చింది కదా, అది కొని అనేసి అన్నాను. ఆ మిషన్ పేరు కూడా నీకేం తెలియదు కానీ నీకు బా బాసనలు కడిగే మిషన్ కావాలన్నా, నువ్వేం చేస్తున్నావు పొద్దున్నుంచి, ఊరికే తింటావు పడుకుంటావు కదా, బాసనలు కూడా కడగలేవా అనేసి నాలుగు తిట్లు అయితే తిట్టాడు. ఏమో అందరి ఇళ్ళల్లో ఉంది కదా మన ఇంట్లో ఉండాలి అనేసి అంటేనక అందరి ఇళ్ళలో ఉంది అని మన ఇంట్లో కూడా ఉంటుంది, మనం ఎంత ఉన్నామో అంత మటుకే ఉండాలి అనేసి అయితే నాలుగు తిట్లు తిట్టాడు. నా నోరు అనేది అస్సలు ఊరుకుండదు, అది ఇది అని గెలుకుతూనే ఉంటాను. నేను ఏదన్నా అది అనడం ఆయన తిట్టడము ఇదే అయిపోయింది. ఇదొక సరదాలేండి. నాతో తిట్టించుకుంది మా ఆయనకు పొద్దు పోదు, మా ఆయనతో తిట్టించుకుంది నాకు పొద్దు పోదు. కానీ ఇంకా చిన్నగా అనేసి అన్ని భాషలల్లో తోముతా ఉన్నాను. ఇంక ఈ వంట ఆ వంట యా వంట చేసేకల్లా పొద్దు నుంచి సాయంత్రం వరకు సింకు నిండా బాసనలు కడిగి పడిపోయాయి. ఇంకా పడినట్టు వల్ల కడగాల్సిందే కదా, తప్పదు కదా అన్నట్టుగా అయితే కనుక కడుగుతూ ఉన్నాను. ఈ ఇడ్లీ చేసినప్పుడు అయితే కనుక ఇడ్లీ ప్లేట్లు కడగాలంటే భలే యాసిరికి వస్తుంది. ఎందుకంటే ఇడ్లీ అంతా అతుక్కపోయి ఉంటుంది. పొద్దున్నే కడగం కాబట్టి కొంచెం ఎండిపోయి కూడా ఉంటాయి, అసలు కడగాలంటే రానే రావు. నేనైతే కనుక స్టీల్ పీస్ తీసుకొని బరా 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 అనేసి బరికేసాను. బరికేసిన తర్వాత మళ్ళీ నార్మల్ పీస్తో అనేది మళ్ళీ ఒకసారి అనేది కడుగుతాను. అట్లనే అయితే కనుక కడుగుతాను. ఏం లేండి, అంతగా శ్రద్ధ పెట్టయితే కనుక బాగా అయితే కనుక తెల్లగా నిగినిగిలాడాలని అయితే కనుక చేయను. ఎందుకంటే నా తొందర బిందర పనులలో అంత టైం పెట్టుకొని అయితే కనుక కడిగేంత టైం అయితే కనుక నాకు ఉండదు. ఉండే టైంలోనే అయితే కనుక కడిగేస్తాను. ఎట్టకేలకు బోకులల్లా కడిగేసాను, బాసనల్లా కడిగేసి గ్యాస్ దగ్గరనే పెట్టేసి చేతులు కడుక్కున్నాను. చేతులు కడుక్కున్న తర్వాత టవాల్తో తుడుచుకోవడం మానేసి అయితే కనుక చూడండి ఉండే చీరతోనే తుడిచేసుకుంటా ఉన్నాను.
తుడిచేసుకున్న తర్వాత ముందు స్టార్ట్ చేసిన కసువు ఇప్పటికి అయిపోలేదు. ఇంక ఇప్పుడైతే కనుక కసువు అయితే కొట్టేస్తా ఉన్నాను. ఈ కసువు ఊడిచే ఊడిచే లోపల అనేది టైం కూడా చాలా అయిపోయింది. ఐదున్నర అట్లా అయిపోయింది. స్టార్ట్ అయితే కనుక నాలుగుకి స్టార్ట్ చేసినాం కానీ పని అయిపోయే లోపల అయితే కనుక ఇంత అయితే అయిపోయింది. ఇంకా బయట అయితే కనుక చూడండి చల్లటి గాలి అయితే కనుక బాగా వస్తూ ఉంది. నేను కొట్టే కసువు అనేది నేను ఒకవైపు దొబ్బితే కనుక అది ఒకవైపు అయితే కనుక పోతా ఉంది. ఈ ఇంత ప్లేస్లోనే అయితే కనుక కసువల్లా వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకంటే నేను మిషన్ అయితే కుట్టే కుడతా ఉంటాను కదా, ఆ మిషన్కున్న క్లాత్లు అన్నీ గాలికి బయటికి ఎగిరేసి వస్తూ ఉంటాయి. ఇంకా అందుకోసమే అయితే కనుక కన్ఫామ్గా అయితే కనుక బయట కసువు అయితే కొట్టుకోవాలి. కొట్టుకోకుండా పక్కింటి ఇంటి ముందరకు అయితే పోతాయి. పక్కింటి ఇంటి ముందరకు పోయినట్టు వాళ్ళు అయితే కనుక నాతో గొడవకు వచ్చాడు వస్తారు. వాళ్ళతో నేనే ఆడ గొడవ పడుతును. ఇంకా ఏమన్నా అంటే కనుక మా ఆయన ఎందుకే అందరితో గొడవ పెట్టుకుంటా ఉంటావు అనేసి అంటాడు. ఆ ఛాన్స్ వాళ్ళకి ఇద్దు, ఈ ఛాన్స్ మా ఆయనకి ఇద్దు అనేసి అయితే కనుక నేనే కొట్టేసుకుంటూ ఉంటాను. అలా అయితే కనుక కసువంతా ఊడిచేసి వచ్చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో ఉన్న అయితే కనుక పాలైతే తీసేసుకున్నాను. కొంచెం స్నాక్స్ మాత్రమే తిన్నాం కదా, పాలు అయితే కనుక అస్సలు తాగలేదు అన్నట్టుగా పా పాలు తాగాలి కదా. పాలంటే పాలు కాదులేండి, కాఫీ చేసుకోవాలి కానీ కానీ ఈ మధ్య కాఫీ తాగట్లేదులేండి. మొన్నటి వరకు గ్రీన్ టీ అయితే తాగుతుంటేనే గ్రీన్ టీ తాగుతాను మా ఆయన సన్నగా అయిపోయినావు ఏంది భుజమా అనేసి అన్నాడు. నువ్వే గ్రీన్ టీ తాగమన్నావు కదా అనేసి అంటే లేదు సన్నగా అయిపోయావు బూస్ట్ తాగిలావుగా అనేసి అన్నాడు. ఏం చేస్తాంలేండి, ఏం చెప్పినా చేయాలి. ముందుగానే నేనైతే కనుక మొగుడి మాట వినే పిల్లాన్ని, అందుకోసమే మా ఆయన చెప్పిన మాట అయితే కనుక ఇంటా ఉన్నాను. ఇట్లా కొన్ని దానికన్నా వినకుంటే ఎట్లా ఫీల్ కాడా, అందుకని కొన్ని విషయాలన్నా ఇందాము అనేసి అయితే కనుక సర్లే బావా తాగుతలే అనేసి అయితే కనుక తొట్టాగా టీ అయితే మానుకున్నాను. టీ టయానికి మాత్రమే ఈ బూస్ట్ వేసుకుని కొంచెం తాగుతా ఉన్నాను. ఎవరైనా వచ్చి నువ్వేమైనా చిన్న పిల్లవా తల్లి నువ్వు బూస్ట్ దానికి అనేసి అయితే అంటారు. వాళ్ళైతే మస్తుగా అంటారులేండి, వాళ్ళని వీళ్ళని పట్టించుకుంటే అవుతుందే కాదు కదా. ఇంకా మా ఆయన చెప్పినాడు నేను చేస్తా ఉన్నాను అన్నట్టుగా మా ఆయన తాగమన్నాడు, నేను తాగుతా ఉన్నాను. చక్కెర చూచాను డబ్బాలు అయితే చక్కెర అయిపోయింది. ఇంకా సర్లే మొన్న అయితే సరుకులు తెచ్చాడు కదా, సరుకులు దాంట్లో అయితే వెతుకులాడుకుందాము అనేసి అయితే బేకార్లో చూస్తే కనుక చక్కెర అయితే ఉంది. కానీ చక్కెరని అయితే వేటికి అయితే కనుక దేనికే బరుగైపోయింది, ఎక్కడనో అడుగున పడిపోయింది. ఆ రోజు సరుకులు తెచ్చిన రోజు సర్దనికి బరుగై మొత్తం బెగర్లో వేసి మూత పెట్టేశాను. ఏది అవసరం పడితే కనుక అది తీసుకొని అయితే కనుక డబ్బాలలో వేసేసుకోవచ్చు పా అన్నట్టుగా అయితే కనుక చేశాను. ఇప్పుడైతే కనుక షుగర్ అయితే కనుక అవసరం వచ్చింది నాకు. అయితే కనుక చేసే దాంట్లోకి పాలలోకి అయితే షుగర్ సరిపోతుంది, కానీ పొద్దునకైనా కావాలి కదా అన్నట్టుగా ఒక సగం అయితే కనుక ఇలాగా చక్కెర డబ్బాలు అయితే కనుక వేసేసాను. ఇలా అయితే కనుక చేస్తూ ఉంటాను ఇంట్లో అయితే కనుక. అన్నీ వేసుకోవడానికి అయితే కనుక మనకు ఇల్లు చిన్న ఇల్లు, అన్నీ ఎలా చేస్తాం చెప్పండి. ఇంకా డబ్బాలు ఎక్కువ కొనడానికి కూడా పెట్టుకోవడానికి కూడా ఇంట్లో ప్లేస్ అనేది ఉండదు. చాలా చిన్న ఇరుకు అయిన చిన్న ఇల్లు, అందుకోసం అనేది ఉండే దాంట్లోనే సర్దుకోవాలి కదా అన్నట్టుగా మొత్తం బేకార్లో వేసి కనుక అట్లా అయితేనే పెట్టేసేసాను.
ఇంకా ఇవన్నీ చూసుకునే లోపు అయితే కనుక పాలు అయితే కనుక కాగిపోయాయి. పాలు కాగిపోయిన తర్వాత కొంచెం అయితే కనుక కలుపుకొచ్చుకున్నాను. గ్లాస్ చూసి అయితే కనుక భయపడకండి, ఇంత గ్లాస్కు తాగుతావా అక్క నువ్వు అనేసి అయితే కనుక, ఎందుకంటే చూడండి గ్లాస్లో సగం కూడా లేవు, అంతనే తాగుతాను నేను. టీ ఎంత తాగుతానో అంతమైనే తాగుతాను. స్టైలిష్గా ఉంటుంది కదా అనేసి ఈ కప్పు అయితే గ్రీన్ టీ తాగేటప్పుడు అయితే కొన్నాను. కానీ ఆ కప్పు కొన్నాళ్ళ నుంచి మా ఆయన గ్రీన్ టీ తాగాకు అనేసి అన్నాడు. సర్లే దాంట్లోనే ఇవే పాలు వేసేసుకొని తాగుదాము అనేసి కనుక ఇందులోనే వేసేసుకొని మంచిగా పాలు తాగుతా టీవీ అయితే చూస్తా ఉన్నాను. సాయి శరణం బాబా శరణు శరణు అని అయితే కనుక పడింది, సాయిబాబాది అయితే కనుక పడింది. ఇంకా ఆ సీరియల్ చూసుకుంటూ టీ అయితే తాగుతా ఉన్నాను. ఆ సీరియల్ అప్పుడప్పుడు చూస్తూ ఉంటానులేండి నేను టైం దొరికినప్పుడల్లా. ఇంకా ఖాళీగానే ఉన్నాం కదా టీ తాగేటప్పుడన్నా అనేది చూద్దాం అన్నట్టుగా అయితే కనుక ఆ సీరియల్ చూసుకుంటూ టీ తాగుతా ఉన్నాను. ఇంకొచ్చేసి మనం ఉడకబెట్టిన గుడ్లు అయితే కనుక ఉడికిపోయాయి. దాని తొక్కలు కూడా తీసేసాను. తొక్కలు తీసేసి అయితే కనుక ఇలా ఘాట్లు అయితే పెడుతూ ఉన్నాను. ఈ ఘాట్లు ఎందుకు అంటే కనుక పొద్దున్న చేసిన చికెన్ కర్రీ అనేది కొంచెం అలాగే మిగిలిపోయింది. ఆ కర్రీలోకి అయితే కనుక వేస్తూ ఉన్నాను. ఎగ్స్ వేసామంటే రెండు సరిపోతుంది నైట్కి అనేసి అయితే కనుక అనుకున్నాను. ఇంకా అనుకుని అయితే కనుక ఇలా చికెన్ కర్రీ అయితే కనుక నైట్కు చపాతీ చికెన్ కర్రీ అయితే చేశానండి. ఈ రోజు అయితే కనుక ఎంత పని చేశానో అబ్బా, నేనైతే గ్రేట్ కదా. నిజమే, మనకు శక్తి అలాంటిది. రాయలసీమ పిల్ల అంటే కనుక ఇట్లనే ఉంటది.